హాయ్ అండి, welcome back to our channel. మేము బోర్ వేయించిన తర్వాత కంపెనీ వాళ్ళు వచ్చి ఇది పెట్టించారండి మోటరు. కానీ మోటార్ మామూలుగా చిన్నదిగా ఉంటుంది ఎక్కడైనా కానీ, కానీ వాళ్ళు ఈ విధంగా పెట్టారు. ఏంటి ఇది అని అడిగితే ఫిల్టర్ అని చెప్పారు. ఎందుకంటే కొత్తగా బోర్ వేసిన తర్వాత పైపుల్లో కానీ లేదంటే డ్రిప్పుల్లో కానీ చిన్న చిన్న పార్టికల్స్ వచ్చి బ్లాక్ అవుతాయి. ఈ ఫిల్టరు ఇక్కడే నీళ్ళు ఫిల్టర్ అయ్యి ప్లెయిన్గా పోవడం కోసం అని చెప్పేసి ఇది పెట్టారంట. మామూలు దానికి మామూలుగా ఇది ఫిల్టర్ లేకుండా పెడితే గన ఇది ప్లెయిన్గా వాటర్ ప్రెజరు చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ఇది ఫిల్టర్ పెట్టడం వలన వాటర్ ప్రెజరు తక్కువగా ఉంటుందంట అండి. మేమైతే ఇది ఫస్ట్ టైం చూస్తున్నాము. మీలో ఎవరికైనా దీని గురించి తెలిసింటే కొంచెం చెప్పండి. ఇలాంటివి రెండు పెట్టించామండి. కానీ మాకు పైపులు డ్రిప్పులు అన్నీ పెట్టినాము, ఎక్కడ ఏం ప్రాబ్లం రా రాలేదు. అన్నిటికీ వాటర్ బాగా మంచిగా సప్లై అవుతున్నాయి. ఇది ఎంతవరకు వన్ ఇయర్ వరకు యూస్ చేసుకోవచ్చు అంట అండి. తర్వాత కావాలంటే తీసుకో తీసేయచ్చంట. ఇది పెట్టడం వల్ల మంచిగానే ఉంటుంది అని చెప్పారు. మీలో ఎవరికైనా దీని గురించి ఏమన్నా తెలిసింటే కామెంట్ చేయండి ప్లీజ్. Thanks for watching.